చాలా స్పష్టంగా మీరు గమనించండి, కుడి కన్ను తెరిచిన విధంగా మనకు కనిపిస్తుంది. ఓల్డ్ ఫొటోస్ కూడా కంపేర్ చేద్దాం ఒకసారి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరో తేదీన స్వామివారు ఎలా ఉన్నారనేది ఈ ఫోటోలో మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఫోటోలో స్వామివారు కళ్ళు మూసుకున్న విధంగా కొద్ది కొద్దిగా కళ్ళు తెరిచిన విధంగా కనిపిస్తున్నారు. కానీ జనవరి ఆరో తేదీ ఫోటోకి ఇప్పుడు ఫోటోకి చాలా తేడా ఉంది. జనవరి ఆరో తేదీన స్వామివారు కనురెప్పలు కొట్టినప్పుడు ఇక్కడున్న వాళ్ళు చూశారు, కానీ వాళ్ళు ఎవరికి కూడా చెప్పలేదు. వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుని ఆ విషయాన్ని వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు, బయటికి ఎక్కడ కూడా చెప్పలేదు. ఎందుకంటే చెప్పినా కూడా నమ్మరన్నమాట. ఏదైనా సాక్ష్యం ఉండాలి కాబట్టి వాళ్ళు ఆధారం కానీ సాక్ష్యం కానీ లేనిది చెప్పలేం కదా అని చెప్పి వాళ్ళు వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. కానీ ఇప్పుడు స్వామివారు కుడికన్ను పూర్తిగా తెరచడంతో ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా తెలిసి.